మొట్టమొదటిగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఇల్లు ముట్టడి చేసి ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడి చేస్తే తప్ప
ప్రభుత్వం మరి ఏర్పాటు చేసే సందర్భంలో ఈ జిల్లాను కాకుండా అడ్డుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి అడుగుతున్నాం. మీకు ఈ ప్రాంత
చేయాలని మద్దతిస్తూ దీక్షా శిబిరంలో కూర్చున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు.
ఎవరు రైతులే మార్కెట్ అంత మొత్తం ఎవరు రైతే.
ఆయన కోరిక మేరకు మనం మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి ఒక్కరిని కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆదోని అయినా, పత్తికొండ అయినా, మంత్రాలయం అయినా, ఎమ్మిగనూరు అయినా మన ఐదు నియోజకవర్గాల్లో రైతు లేకపోతే రాజ్యం లేదు. ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మెజారిటీ కార్మికులు రైతులే. వాళ్ళ మద్దతు కూడా మనకు అవసరం. రైతుల మద్దతు కూడా మనం తీసుకొని అన్ని సామాజిక వర్గాలు, అన్ని సంఘాలు అన్నిటినీ కలుపుకొని మనం ఆదోని జిల్లా కోసం పోరాటం చేద్దాం. నలభై రోజు ఈరోజు దీక్ష చేస్తా ఉన్నారు. నా భారతీయ జనతా పార్టీ నాకు చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే ఫస్ట్ దేశము, తర్వాతనే పార్టీ. అదే మాదిరిగా ఆదోని లేకుండా భారతదేశం లేదు. ఆదోని భారతదేశంలో ఒక భాగం. కాబట్టి నా పార్టీ సిద్ధాంతం మేరకు కాసేపు పార్టీని కూడా పక్కన పెట్టి సొంత నా కూటమి ప్రభుత్వం అయినప్పటికీ రాసుకుంటారా రాసుకుంటారా సొంత కూటమి ప్రభుత్వం అయినప్పటికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, నలభైవ రోజు ఈ రోజు దీక్ష చేస్తా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలు ఆదోని జిల్లా కోసం పోరాటాలు చేసినాం. ప్రస్తుత ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము దీని మీద వెంటనే స్పందించాలా, ఆలోచన చేయాలా. ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ఇండ్లను ముట్టడి మనం అందరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటిగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఇల్లు ముట్టడి చేసి, ఆలూరు ఎమ్మెల్యే ఇంటి ముట్టడిని చేసి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఇంటిని ముట్టడి చేసి, పత్తికొండ ఎమ్మెల్యే యొక్క ఇంటిని ముట్టడి చేసి ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడి చేస్తే తప్ప మనం ఈ యొక్క మనం ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేయలేనటువంటి పరిస్థితి. పోతున్నారు. ఎమ్మెల్యే ఎమ్మెల్యేనేమో నాకు ఎమ్మిగనూరు కావాలంటాడు, మిగిలిన నాలుగు నియోజకవర్గాలు ఏమో ఆదోని కావాలంటాయి. ఒకసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఎమ్మిగనూరు అయినా ఆదోని అయినా జిల్లా చేయాలనుకున్నప్పుడు మెజారిటీ ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని నాలుగు నియోజకవర్గాల ప్రజలు, నాయకులు అందరూ కూడా ఆదోనిని జిల్లా చేయాలని కూడేకూస్తా ఉంటే మీరు మాత్రం ఎమ్మిగనూరు చేయాలనడము కొంత ఇబ్బందికరమైనటువంటి అంశము. మెజారిటీ ప్రజలను దృష్టిలో పెట్టుకుని మీరు కూడా ఆదోని జిల్లా కోసం ముందడుగు వేసి ఆదోనిని జిల్లా చేసుకునేందుకు మీరు ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడి చేసే తప్ప, కర్నూలులో కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేస్తే తప్ప, చలో అమరావతి పేరుతోటి సెక్రటేరియట్ మనం అందరం ముట్టడి చేస్తే తప్ప ఈ ఉద్యమం తీవ్రతరం కాదు. మనమందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆదోని కావచ్చు, మిగిలినటువంటి నాలుగు నియోజకవర్గాలు, మొత్తం ఐదు నియోజకవర్గాల్లో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. జిల్లా కేంద్రం కర్నూలులో ఉండడం కారణంగా వంద నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి కర్నూలుకు పోయి పరిపాలన కోసం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆదోనిని మనం జిల్లా చేసుకున్నట్లయితే పరిపాలనా సౌలభ్యం కలుగుతుంది. ఐదు నియోజకవర్గాల ప్రజలకు వెసులుబాటులో జిల్లా కార్యాలయాలు ఇక్కడికి వస్తాయి. మన ప్రజల యొక్క ఇబ్బందులు త్వరితగతిన తీర్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఐదు నియోజకవర్గాల్లో కూడా జిల్లా కేంద్రం చేయాలి అనేటువంటి ఒక నియోజకవర్గాన్ని మనం చూసినట్టయితే ఆదోనికి వంద శాతము జిల్లా కేంద్రం చేసేటువంటి అర్హత ఉంది. భూభాగం కావచ్చు, ఆల్రెడీ ఐదు నియోజకవర్గాల్లో లేనటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం మన ఆదోనిలో ఉంది. ఆదోనిలో ఐదు నియోజకవర్గాల కంటే ఎక్కువ జనాభా ఉంది. ఆదోని పశ్చిమ ప్రాంతానికి చిట్ట చివరన ఉంది కాబట్టి ఆదోనిని జిల్లా కేంద్రం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఆదో గతంలో ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఒక మాట అన్నారు, ఆదోని జిల్లా కోసం అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, ఎంతవరకైనా పోరాటం చేస్తాను అని. ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ ఐదు మంది ఎమ్మెల్యేల మీద ప్రెజర్ చేసి తీసుకొచ్చి ఐదు మంది ఎమ్మెల్యేలు ఒక దగ్గరకు వచ్చి వెంటనే ఆమరణ నిరాహార దీక్ష కూడా ప్రారంభం చేస్తే తప్ప దీనికి పరిష్కారం దొరికేటట్లు కనపడటం లేదు. కాబట్టి మనమందరం ఆ రకంగా ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తీసుకొని వద్దాము. కాసేపు రాజకీయ పార్టీలన్నీ పక్కన పెడేద్దాము. మనకి రాజకీయ పార్టీలతోటి ప్రస్తుతం అవసరం లేదు. మనకు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భావితరాలు బాగుండాలంటే కేవలం ఆదోని జిల్లా కావడం మాత్రమే మార్గమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆదోని జిల్లా సాధన కోసం అందరూ కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కానీ ఇప్పటివరకు దీక్షకే కూర్చోలేదు. ఆమరణ నిరాహార దీక్ష చేస్తానంటే ప్రజలు ఎలా నమ్మాలి?
డాక్టర్ పార్థసారథి గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానన్నారు. ఒకరోజు నిరాహార దీక్షలో ఆయన కూర్చోకపోయినప్పటికీ దీక్షా శిబిరానికి వచ్చి మద్దతు తెలియజేసినారు, మాట్లాడినారు, సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడినారు. ఎక్కడ కెమెరా ఉంటే అక్కడ మాట్లాడినారు. ఏ ఊరికి పోయినా జిల్లా ఉద్యమం కోసం మాట్లాడినారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు పెట్టినా ఆ సమయానికి సందర్భం లేకుండా కూడా జిల్లా ఉద్యమం కావాలని ఆయన గొంతెత్తినారు. ఉద్యమము తీవ్రతరం అవుతుంది, ఇంకా అవుతుంది. ఆమరణ నిరాహార దీక్ష డే వన్ లో చేయాల్సినటువంటి అంశం కాదు. ఉద్యమం తీవ్ర ఉద్యమం తీవ్రతరం అయిన తర్వాత దాని పరిస్థితులకు తగ్గట్టుగా ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా నేను కూడా మా ఎమ్మెల్యేని ఆమరణ నిరాహార దీక్ష చేయాలి సార్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి చేసినటువంటి ఉద్యమానికి మద్దతుగా ఈరోజు దీక్షలో కూర్చున్నందుకు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి నినాదాన్ని ప్రజల్లో ఉద్యమాన్ని రగిలించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ ఉద్యమాన్ని ప్రోత్సహిస్తున్న నాయకుడు మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మనం చూసాం గతంలో జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం మరి ఏర్పాటు చేసే సందర్భంలో ఈ జిల్లాను కాకుండా అడ్డుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి అడుగుతున్నాం. మీకు ఈ ప్రాంత ప్రజల పట్ల, ఈ నియోజకవర్గం పట్ల, ఈ ఐదు నియోజకవర్గాల ప్రజలు అనేక సార్లు మీకు మరి ప్రజాప్రతినిధులుగా ఓటేసి గెలిపించిన ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ఆ ప్రజల పట్ల కనీసం జిల్లా ఏర్పాటుగా కృషి చేయకుండా ఈ రోజు ఈ జిల్లా కావాలని చెప్పేసి ఉద్యమాన్ని ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి పైన మీ విమర్శలు చేయడం అనేది ఈ రోజు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఉద్యమాన్ని ఈ జిల్లా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్లారు, అసెంబ్లీలో ప్రశ్నించారు. నాలుగు మండలాలు కావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకుడు అసెంబ్లీలో ఈ రోజు అభివృద్ధి ఏ విధంగా జరగాలని చెప్పేసి ఒక దూరదృష్టి ఆలోచనతో మరి నాలుగు మండలాలు అయితే నిధులు అధిక శాతం వస్తాయని చెప్పేసి మరి యాభై సంవత్సరాల ముందు ఆలోచన చేసిన వ్యక్తి మా నాయకుడు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు అనేక మంది మీకు అనేక సార్లు ప్రజలు అవకాశం ఇచ్చారు. ఈ మండలాల విభజన గురించి మీకు ఎందుకు ఆలోచన రాలేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రజల పక్షాన్ని మాట్లాడితే ప్రజల సమస్యలు ప్రభుత్వం ఉన్నప్పటికీ అధికారం అధికార పార్టీలో కూటమిలో భాగస్వామ్యం ఎమ్మెల్యే ఉన్నప్పటికీ నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, ఈ ప్రాంత అభివృద్ధి ముఖ్యమో, నీకు ఆలోచనలు ఇచ్చి తీరాల్సిందని చెప్పేసి ఒక కమిట్మెంట్ తో పనిచేసే నాయకుడు మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు, మన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో జిల్లా సాధించేందుకు అనేక విధాలుగా అందరినీ మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి వినియోగిస్తున్నాం. ఈ ప్రాంతం వెనకబడింది, దయచేసి మనం జిల్లా చేస్తే మన కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆలోచన చేసి ఈ విధంగా వెంటనే జిల్లా ఇచ్చేందుకు మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నా. వైసీపీ చేసే కుట్ర డ్రామాలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరు ఈ యొక్క జిల్లా ఉద్యమాన్ని మేము రాజకీయ సెలవు ప్రయోజనాల కోసం వాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప నిజంగా ఈ జిల్లా సాధన కోసం మీకు కనిపిస్తుంటే మీరు ఎందుకు ఉద్యమాన్ని గతంలో ఉద్యమకారుల్ని అణచివేశారని చెప్పి మేము అడుగుతున్నాం. అనేక మంది ఈరోజు గతంలో యువకులుగా భారతీయ జనతా పార్టీ నాయకులుగా జిల్లా సాధన సమితి కోసం మరి మీ ప్రభుత్వంలో ఇదే ఇదే సిఎస్ఓ టెంట్ వేసుకుని జిల్లా చేయాలని చెప్పేసి పోరాటం చేస్తే ఇటువైపు పోయిన నాయకులు కనీసం కన్నెత్తిగా చేసిన సందర్భాలు లేవు. ఈ రోజు మా పార్టీని విమర్శించే నైతిక హక్కు మీకు లేదని చెప్పేసి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా జిల్లా కోసం బీజేపీ పార్టీ సంపూర్ణ మద్దతు ఉంది. మా ఎమ్మెల్యే గారు జిల్లా సాధించడం కోసం ప్రజలందరికీ పూర్తి స్థాయిలో చైతన్యం చేస్తున్నాం. ఒకవైపు ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తూ వందకి వంద శాతం జిల్లా సాధించుకుందామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. ఆదోని సాధిద్దాం, ఆదోని జిల్లాను సాధిద్దాం, ఆదోని జిల్లాను. జై కూటమి ప్రభుత్వం.
మోర్చా కార్యకర్తలు ఈ రోజు దీక్షలోకి వచ్చినారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆదోని జిల్లా సాధన జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న నలభై రోజు నలభైవ రోజు ఈరోజు కార్యక్రమము. కార్యక్రమాలు చాలా శాంతియుతంగా చాలా మంచిగా జరుగుతుంది. రాబోయే రోజులలో ఆదోని ఆదోని జిల్లాలో జిల్లా కావాల్సిన ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు మన జిల్లా అయితే జిల్లా అయితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని మీరు ఎవరన్నా ఆల్మోస్ట్ సందర్శించారు. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సుమారుగా ముప్పై ఆరు జిల్లా కార్యాలయాలు ఉన్నాయి. అందులో ఇరవై ఆరు జిల్లా కార్యాలయాలను సందర్శించిన ఎప్పుడైతే ఆదోని జిల్లా సాధన కొరకు ఈ ఐదు అసెంబ్లీలో కార్యకర్తలు ఉద్యమిస్తున్నారో నాకైతే పిక్చర్ కనబడుతున్నది. నాకు రాత్రి రాత్రి పడుకున్నప్పుడు కానీ కలలో కానీ ఆదోనిలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వస్తుంది, అదేవిధంగా జిల్లా ఎస్పీ కార్యాలయం వస్తుంది, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ వస్తారు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వస్తుంది, డ్వామా వస్తుంది, డిఆర్డిఏ వస్తుంది, అనేక కార్యాలయాలు ఉన్నాయి. అనేక కార్యాలయాలు వస్తే ఆదోని త్వరితగతిన డెవలప్మెంట్ అవుతుంది. ఆదోనిలో ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆదోనిలో నిరు ఆదోని చుట్టుపక్కల ఉండే ఐదు అసెంబ్లీలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నాయో ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి. అన్ని విధాల ఆదోని డెవలప్మెంట్ అవుతుంది. ఈ ఆదోని సాధన కొరకు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో అందరికీ త్వరలోనే ఆదోని జిల్లా సాధిస్తుందన్న ఒక నమ్మకంతో బయలుదేరుతున్నారు. ఆ నమ్మకాన్ని వదలకుండా కంటిన్యూగా జిల్లా సాధన వచ్చేంత వరకు, ముఖ్యమంత్రి డిక్లేర్ చేసేంత వరకు మన ఉద్యమాన్ని ఆపకూడదు. ఇప్పుడు ఇప్పుడున్న ఉద్యమము ఇప్పుడున్న ఉద్యమము రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఉద్యమాన్ని నడిపించేలా ఐదు నియోజకవర్గాల వాళ్ళు కూడా ఇదే స్థాయిలో ఐదు నియోజకవర్గాల వాళ్ళు కూడా పనిచేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. ఈ సాధనలో నేను కూడా ఒక భాగస్వామి అవుతానని చెప్పి తెలియజేస్తున్నాను. జై భారత్, జై హింద్.